అనగనగనగా ఒక ఊరిలో ఒక అమ్మ. ఆ అమ్మకి నలుగురు కూతుర్లు. నలుగురు కూతుర్లకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఎవరికి వాళ్ళు వేరే వేరే ఊర్లో సెటిల్ అయిపోయారు. వాళ్ళు నలుగురు కలిసే పాయింట్ ఏదైనా ఉందంటారా? ఎస్, అది అమ్మ ఇంట్లో. అంటే పాయింట్ ఆఫ్ సెంటర్ అని చెప్పచ్చు. అలాగే ప్రపంచంలో ఉన్న మనుషులంతా కూడా హిందువులుగా, క్రైస్తవులుగా, ముస్లింలుగా, జైనులుగా సెపరేట్ సెపరేట్గా ఉన్నాం. విడిపోలేదనుకోండి, కానీ దూరం దూరంగా వాళ్ళు వేరు వీళ్ళు వేరు అన్నట్టు ఉంటున్నాం. కానీ మనమందరం కలిసే పాయింట్ ఆఫ్ సెంటర్ చెప్పగలరా? The supreme creator. ఆయన్ని కరెక్ట్గా గుర్తిస్తే మనమందరం కూడా కలిసి మన తండ్రి యొద్ద ఉండొచ్చు. He is none other than the supreme power, the supreme creator. మనం సంస్కృతంలో అక్షర పరబ్రహ్మ అనొచ్చు, సర్వేశ్వర అనొచ్చు, లేకపోతే హెబ్రూ భాషలో యెహోవా అనొచ్చు, లేదా అరబిక్లో అల్లాహ్ అనొచ్చు. ఏ భాషలో పిలిచినా దేవుడు ఒక్కడే.